కారుణ్య నియామకాలకు సంబంధించి స్థానిక సంస్థల్లో పనిచేసి మరణించిన వారి కుటుంబ సభ్యులకు స్థానిక సంస్థల్లో మాత్రమే ఉద్యోగ కల్పన జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఆనంద్ అన్నారు. ఆయన సాధారణ సర్వసభ్య సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అదే సమయంలో ఇతర శాఖలో పనిచేస్తూ మరణించిన కుటుంబ సభ్యులకు మరే ఇతర శాఖల్లో ఉద్యోగ కల్పనకు అవకాశం ఉందన్నారు.
యుడైస్ అంటే Unified District Information for School Education అని చెప్పి ఒక డేటాబేస్ ఉంది. ప్రతి ఒక్క స్కూల్కి ఒక యునీక్ ఒక కోడ్ ఇస్తారు. ప్రతి స్కూల్కి ఉంది. అదంటే గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, మనకు ఎన్రోల్మెంట్ అయిన ప్రతి ఒక్క స్కూల్కి యునీక్ ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ బేస్ చేసుకొని ఆన్లైన్ డేటాబేస్లో ప్రతి ఒక్క పిల్లవాడికి ఒక ఐడి జనరేట్ అవుతుంది. అది మ్యాండేటరీ. అంటే ఫస్ట్ క్లాస్ కానీ, సెకండ్ క్లాస్ కానీ, థర్డ్ క్లాస్లో కానీ ఎక్కడైనా జాయిన్ అయినప్పుడు ఖచ్చితంగా యుడైస్లో డేటా ఎంట్రీ నమోదు చేయాలి. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో అయితే మాత్రం ఈ ఎంట్రీ చేయడం కొద్దిగా స్లోగా ఉన్నాయి కంపేర్ టు, అంటే గవర్నమెంట్లో అయితే మన ఎంఈఓలు కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తారు కాబట్టి హండ్రెడ్ పర్సెంటేజ్ అవుతాయి అవుతున్నాయి. కానీ మేజర్గా కొన్ని మనకు హెడ్ క్వార్టర్లో ఉన్న నెల్లూరు కానీ, లేదంటే మెయిన్ అర్బన్ ఏరియాస్లో ఉన్న స్కూల్స్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఖచ్చితంగా we will ensure that it is followed up with M E Os. కానీ ఒకవేళ ఏదైనా గ్రీవెన్స్ ఉన్నదిలో అయితే we have a grievance module. ఆ గ్రీవెన్స్ మాడ్యూల్ కూడా ఎనేబుల్ చేసాం. ఇప్పుడు నా దగ్గర ఉన్న డేటా ప్రకారం సుమారుగా ఏడు వందల యాభై మూడు గ్రీవెన్సెస్ మనకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పిన ఆ ఒక కేటగిరీలో వచ్చినాయి. ఇన్కమ్ ట్యాక్స్ వలన రాలేదని చెప్పిన సుమారుగా నాలుగు వందల యాభై ఆరు వచ్చినాయి. సో these are around మొత్తం జిల్లాలో వచ్చిన నంబర్స్. సో మా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీ అందరూ కూడా పిల్లల్ని స్కూల్లో జస్ట్ చేర్పించుకున్న మాత్రం ఉపయోగం లేదు. ఖచ్చితంగా దానిలో వాళ్ళు డీటెయిల్స్ అంటే బేసిక్గా ఆధార్ అవన్నీ తీసుకొని ఆ ఆన్లైన్ డేటా ఎంట్రీ చేసుకొని యుడైస్లో నమోదు కావాలి. సో దయచేసి మీ మీ సైడ్ నుంచి కూడా అందరికీ దయచేసి తెలియచేయండి. మన సిబ్బంది తరపు నుంచి కూడా ఎంఈఓస్ దగ్గర నుంచి కూడా మేజర్గా నెల్లూరు కావాలి, అదేవిధంగా ఆత్మకూరు హెడ్ క్వార్టర్ ఏరియాస్లో ఖచ్చితంగా స్పెషల్గా కూడా మనం డ్రైవ్ చేసుకుంటాము ఈ ఉన్నాయి. సో that అది we are clearing it. నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా దయచేసి ఒకవేళ దీనిలో గ్రీవెన్స్ ఏదైనా వచ్చిన పరిస్థితిలో ఆ లోకల్ సచివాలయం దగ్గర ఈ గ్రీవెన్స్ నమోదు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే గ్రీవెన్స్ మాడ్యూల్ లైవ్ చేసాము. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తల్లికి వందనం స్కీమ్ అది ఆటోమేటిక్గా క్లియర్ అవుతుంది. ఎక్కడైతే అంటే జస్ట్ లైక్ మనం దీపం టూ ఎలా చేసామో ఆటోమేటిక్గా it will get clear. ఎక్కడైతే ఒకవేళ రాలేదు అనే పరిస్థితిలో దయచేసి ఫిజికల్గా కాకుండా ఆ గ్రీవెన్స్ మాడ్యూల్ ప్రతి సచివాలయం దగ్గర కూడా డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో నమోదు చేయడం జరిగింది. సో దయచేసి అక్కడ నమోదు చేసినట్లయితే ఆ గ్రీవెన్స్ వర్క్ ఫ్లోలో మనం క్లియర్ చేసుకుంటాము. నెక్స్ట్ విడతలో క్లియర్ అవుతాయి.